ఒకరోజు విజయవాడలో వాక్యం ప్రకటించడానికి వెళ్ళాను. పెద్ద సభ జరుగుతుంది విజయవాడ పరిసరాల్లో క్రిస్మస్ టైంలోనే. ఆ రోజు కింద నుంచి ఒక నలుగురు పెళ్లికైన అమ్మాయిని వేదిక మీదకి రమ్మన్నాను. ఒక నలుగురు అమ్మాయిలు వచ్చారు వేదిక మీదకి, యంగ్స్టర్స్ వచ్చారు. ఆ నలుగురిని అడిగా, అమ్మ మీ నలుగురికి పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉందా అని అడిగా. సిగ్గుపడుతూ బొట్టనలు గీసేసి ఉందన్నారు. ఆ చేసుకుంటామండి అన్నయ్య, మేము పెళ్లి చేసుకోవడానికి మేము రెడీగానే ఉన్నాం అంటే, పెళ్లి చేసుకోలేని వాళ్ళు, చేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు వెళ్ళిపోండి అమ్మా, చేసుకుందాం అనుకున్న వాళ్ళే ఉండండి అంటే అందరూ ఉన్నారు, ఎవరూ దిగలేదు. కానీ అందరికీ పెళ్లి చేసుకునే ఉద్దేశం. ఇప్పుడు క్వశ్చన్ అడిగా, అందరూ దేవుణ్ణి నమ్ముతున్నారమ్మా అన్నాను. నమ్ముతున్నాను. అందరూ విశ్వాసులేనా అమ్మా? విశ్వాసులు అండి. బలమైన విశ్వాసులా? చాలా బలమైన విశ్వాసులు అండి అన్నారు. ఇప్పుడు ప్రభుదూత ప్రత్యక్షమై, దయాప్రాప్తురాలా, విజయవాడలో ఉన్న బిడ్డ నీకు శుభము అని చెప్పి, నీ కడుపున ఒక బిడ్డ పుట్టబోతున్నాడు, నువ్వు ఈ రాత్రి గర్భవతి అవుతావంటే ఒప్పుకుంటారా అని అడిగాను. ఒప్పుకోలేమండి. అమ్మా ఎందుకు ఒప్పుకోలేరంటే, కష్టం అండి. ఏమ్మా ఎందుకు కష్టం అంటే, చాలా చీప్గా చూస్తారండి. అంటే మీ నాన్న నమ్ముతాడమ్మా? నమ్మరండి. అమ్మ నమ్ముద్దామా? నమ్మదండి. నీకు ఎవరైనా ఒక అబ్బాయితో మ్యాచ్ ఫిక్స్ అయితే ఆ అబ్బాయికి ఫోన్ చేసి రాత్రి దూత ప్రత్యక్షమైంది, గబ్రియేలంట, మికాయేలంట, లేకపోతే ఇంకొకరంట, నాకు నా కడుపులో బిడ్డున్నాడని చెప్పింది బావా అన్నావు అనుకో, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేస్తాడు. బావ మళ్ళీ ఆన్ చేయడు ఫోను. మరి ఆయన అదే చేశాడు కదా. యోసేపు గారు ఏం చేశాడు? ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు. కానీ ఒక క్యారెక్టర్కి మెచ్చుకోవాలి ఏంటంటే, ఇప్పుడు బయట పెడితే అమ్మాయిని ఏం చేస్తారు? రాళ్ళతో కూడా చంపేస్తారు. వాళ్ళ ధర్మం ప్రకారం రాళ్ళతో కొట్టి ఏం చేయాలి? అమ్మాయిని చంపేయాలి. రహస్యంగా వదిలేద్దాం, ఎవరికి తెలియకుండా ఏదో మొత్తం మీద నింద తన మీద వేసుకుని పోదాం అనుకున్నాడో, పారిపోదాం అనుకున్నాడు, ఏదో చేద్దాం అనుకున్నాడు, పాపం ప్లాన్ చేసుకుంటున్నాడు. ఈ అమ్మాయిని అయితే చంపించడం ఇష్టం లేదు. సరేలే తన బతుకు తను బతుకుద్దని అంటే ఆ మంచితనం కూడా ఉండాలి కదా. ఆ అమ్మాయి తప్పు చేసిందని తెలియగానే ఎలా ఫీల్ అవుతాడంటే, నాకు దక్కంది ఎవరికి దక్కకూడదు అంటాడు. ఈ యాసిడ్ పోసేవాళ్ళు, ఈ కత్తులు పట్టు తిరిగే శాడిస్ట్ గాళ్ళు అందరూ అలాంటి వాళ్ళే. నాకు దక్కని ఎవరికి దక్కకూడదు. ఎంత శాడిస్ట్ గాడివిరా నువ్వు, ఇప్పుడు నువ్వు చచ్చిపోతే ఎవడో కూడా దక్కుద్దిగా, మరి దానికి ఏం చేస్తావు? అమ్మ ఓ దారి చూసుకో అమ్మా, ఇంక ఈ దారి గోదావరి అయిపోయింది కదమ్మా అంటారు. ఈ జీవితం చాలా చిన్నది కదా. అలాంటి వాడు కాదు యోసేపు. అందుకే అతన్ని బైబిల్ గ్రంథం నీతిమంతుడు అంది బైబిల్ గ్రంథం. ఎప్పుడైతే అలా చెప్పాడో అతడు ఆమెను తన ఇంట చేర్చుకున్నాడు. వివాహం అయిపోయినట్టే ఇంకా వాళ్ళిద్దరు ఫిక్స్ కాపురం అన్నట్టు. కానీ కలవలేదు, దైవ భయంతో ఉన్నాడు. యోసేపు కూడా మంచోడే, దైవ భయంతో ఉన్నాడు. సో ఇప్పుడు చెప్పండి, ఇదంతా జరుగుద్ది అని మరియమ్మకు తెలుసా? నా భర్తను అనుమానించడు, ఇబ్బంది ఏమీ లేదు, అంతా సాఫీగా జరిగిపోద్ది అని అనుకుని దేవుడు దర్శనంలో అంతా జరగబోయి చూపిస్తే నమ్మి ఒప్పుకుందా ఏంటి? మరి ఎలా ఒప్పుకుంది? విశ్వాసం. విశ్వాసం అంటే విత్తనం అమ్మా. జరగ జరిగించే కార్యం చెట్టు. విశ్వాసం అంటే ఏంటి? విత్తనం. జరగబోయే కార్యం చెట్టు. ఆ విశ్వాసం మనందరిలో ఉండాలి. అలాంటి గొప్ప పవిత్రమూర్తిని తలుచుకున్నాం ఈరోజు మనందరం.